జేఈఈ మెయిన్ ఫలితాల్లో ప్రకాశం జిల్లా ఒంగోలులోని శ్రీ సరస్వతి విద్యా సంస్థల విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ర్యాంకులు సాధించి ప్రభంజనం సృష్టించారు. టాప్ పర్సంటైల్స్తో జిల్లా స్థాయిలో మొదటి 5 స్థానాలను కైవసం చేసుకున్నారు. దీంతో జాతీయ స్థాయిలో జిల్లాకు శ్రీ సరస్వతి విద్యా సంస్థలకు మంచి గుర్తింపు తెచ్చిందని విద్యా సంస్థల చైర్మన్ ఏవి రమణారెడ్డి తెలిపారు. సరస్వతి కళాశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. కె సాకేత్ సాయిరాం 98.24 పర్సంటేజ్ సాధించి జిల్లాలో ప్రథమ స్థానంలో నిలిచారని చెప్పారు. అలాగే R Chandraniharika 97.57, K Sai Kiran 97.45, K Gopichand 97.40, N Indrasenareddy 95.32%తో తర్వాత స్థానంలో నిలిచారని వివరించారు. కళాశాలలో 14 మంది విద్యార్థులు 90కి పైగా, 46 మంది 80 నుంచి 90 వరకు, 123 మంది విద్యార్థులు 70 నుంచి 80 వరకు పర్సంటేజ్ సాధించారని తెలిపారు. 132 మంది జేఈఈ అడ్వాన్స్కు అర్హత సాధించారని పేర్కొన్నారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు, కృషి చేసిన అధ్యాపకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్లు A Ganesh Reddy, A Gangashankar Reddy, CEO Suresh, deans మరియు ప్రిన్సిపాల్స్, అధ్యాపకులు, అధ్యాపకేతర బృందం పాల్గొన్నారు.
గుడ్ ఈవినింగ్. నా పేరు కారంశెట్టి సాకేత్ సాయిరామ్. నేను సరస్వతి జూనియర్ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. 2024 జేఈఈ మెయిన్ సెషన్ 1లో నాకు 98.24 పర్సెంటేజ్ వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఇది నా ఒక్కడి కష్టం మాత్రమే కాదు, నన్ను వెనకాల నుండి నడిపించిన మా చైర్మన్ సార్ రమణారెడ్డి సార్ గారు, డైరెక్టర్స్ గణేష్ సార్, శంకర్ సార్ గారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహించారు. అలాగే మా లెక్చరర్స్, మా ప్రిన్సిపల్ సార్, మా వైస్ ప్రిన్సిపల్ సార్ మమ్మల్ని ఎప్పుడూ నిరుత్సాహపరచకుండా మాకు అన్నీ చేసి పెట్టారు. అవగాహన ఉండేది కాదు. అలాంటి నాకు ఇంత పర్సంటేజ్ తీసుకొచ్చిన మా గణేష్ సార్కి, శంకర్ సార్కి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. కార్పొరేట్ కాలేజీలో చదువుకొని మంచి పర్సంటేజ్ తెచ్చుకోవాలనుకున్న వాళ్ళందరికీ అంతకంటే మంచి పర్సంటేజ్ ఇక్కడ లోకల్ కాలేజీలో చదువుకొని తెచ్చుకోవచ్చని తెలియజేస్తున్నాను. నేను ఎంతోమంది వచ్చే స్టూడెంట్స్కి కాలేజీని ప్రిఫర్ చేస్తున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మా గణేష్ సార్కి, శంకర్ సార్కి thanks చెప్తున్నాను.
నా పేరు కుంజాల సాయి కిరణ్. ఈరోజు విడుదలైన జేఈఈ మెయిన్స్ 2024 ఫలితాల్లో నాకు 97.45% వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. నా మిత్రులకు మంచి పర్సంటేజ్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంతటి ఈ విజయానికి కారణమైన చైర్మన్ రమణారెడ్డి గారికి, డైరెక్టర్స్ అయిన శంకర్ సార్కి, గణేష్ సార్కి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ విజయంలో నాకు తోడున్న డైరెక్టర్ గణేష్ సార్కి, శంకర్ సార్కి, మా ఫ్యాకల్టీకి, మా ప్రిన్సిపల్ సార్కి, వీపీ సార్కి, మా జీఎల్స్కి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వాళ్ళు లేకుండా ఇది సాధించేవాడిని కాదు.
లాస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్లో స్టేట్ ఫస్ట్ తెప్పించి ఇప్పుడు జేఈ మెయిన్స్లో ఇంత మంచి ఫలితం రావడానికి కారణం మా డైరెక్టర్స్ అయిన శంకర్ సార్, గణేష్ సార్ వల్లే సాధ్యమైంది. మా లెక్చరర్స్ లేకుండా ఈ పని నేను సాధించేవాడిని కాదు. 10th క్లాస్లో నాకు ఎంసెట్ తప్ప ఏం తెలియదు. ఇక్కడికి వచ్చినాక జేఈ మెయిన్స్ అనేది ఒకటి ఉందని చెప్పి దాంట్లో ఇంత మంచి పర్సంటేజ్ సాధించడానికి నాకు గణేష్ సార్ చాలా హెల్ప్ చేశాడు. మా పేరెంట్స్కి చాలా ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇచ్చారు, ఎంతో సహకరించారు ఫైనాన్షియల్గా. గుంటూరు, విజయవాడ కాలేజీల్లో, కార్పొరేట్ కాలేజీల్లో చదవాలనుకునే వాళ్ళకి, ఐఐటి చదవాలనుకునే వాళ్ళకి ఒంగోలులో శ్రీ సరస్వతి అనే కాలేజ్ ఉందని చాటి చెప్తున్నాం. ఇప్పుడు ఎవరైనా గుంటూరు విజయవాడ కాలేజీలో చదివి మంచి పర్సంటేజ్ తెచ్చుకోవాలనుకుంటే అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడే ఒంగోలులోనే శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ అని ఒకటి ఉంది. అక్కడ చదివితే మీకు మంచి పర్సంటేజ్, పర్సనల్ కేర్, మంచి పర్సంటేజ్ బాగా వస్తుంది. ఇక్కడ జరిగే షెడ్యూల్స్, ప్రోగ్రామ్ వల్లే ఇంతటి విజయానికి కారణం.
ముందుగా నాకు జేఈ మెయిన్ సెషన్ 1లో 90.34 పర్సెంటైల్ వచ్చింది. ఈ పర్సెంటైల్ తెచ్చుకోవడానికి గల కారణం మా డైరెక్టర్ సార్ ఏవి శంకర్ సార్ గారు, గణేష్ సార్ గారు, మా లెక్చరర్స్ అందరు ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండేవారు. జేఈ మెయిన్ సెకండ్ సెక్షన్లో ఇంతకంటే బెటర్ పర్సెంటైల్ తెచ్చుకుంటాను. ఎవరైనా సరే ఈ కాలేజ్లో ధైర్యంగా జాయిన్ అవ్వచ్చు.
శ్రీ సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ సార్ని ఈరోజు 2024 విద్యా సంవత్సరం జేఈ మెయిన్స్ ఫలితాలు విడుదలైనాయి. ఈ జేఈ మెయిన్స్ ఫలితాల్లో సరస్వతి విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. మరి ప్రకాశం జిల్లాలో గుంటూరు, విజయవాడ కార్పొరేట్ కాలేజీలకి మిన్నగా, అంతకంటే ధీటుగా మరి సామాన్య విద్యార్థులతోటి అసాధారణ ఫలితాలు సాధించడం జరిగింది. మరి ఈ ఫలితాలు సాధించిన విద్యార్థులు K Saketh Sairam 98.24 percentile, R Chandraviharika 97.57, district second rank, K Sai Kiran 97.45 percentile, district third rank, K Gopichand 97.40, S Indrasenareddy 95.32 percentile సాధించారు. వీరు కాకుండా 90 పర్సెంటైల్ అబోవ్ సాధించిన వారు 14 మంది, 80 పర్సెంటైల్ పైన సాధించిన విద్యార్థులు 46 మంది, 70 పర్సెంటైల్ పైన సాధించిన విద్యార్థులు 123 మంది కాగా ఐఐటి అడ్వాన్స్కి దాదాపు మరి 170 మెంబర్స్ దాకా క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. మరి ఇంత మంచి ఫలితాలు సాధించడానికి కారణము 15 years above experienced faculty తోటి అడ్వాన్స్లో 50% 15 years above experienced faculty ఉన్న అధ్యాపకుల బృందంచే మెటీరియల్ని తయారు చేయించి షెడ్యూల్ రన్ చేయడము, మరి day by day exams conduct చేసి ఆ ఎగ్జామ్స్ ప్రతి ఎగ్జామ్లో కూడా మరి అనాలిసిస్ చేయడం వలన ఈ ఫలితాలు సాధించడానికి మరి ముఖ్య కారణము. అట్లానే మరి ఈ ఫలితాలు సాధించడానికి మరొక కారణము, మనం ప్రోగ్రాము 1+2 అనే ఒక ప్రోగ్రామ్ని రన్ చేస్తున్నాము. 1+2 ప్రోగ్రామ్ అంటే ప్రతి డే గ్రూప్ సబ్జెక్టులు ఒక 1 అవరు సబ్జెక్ట్ చెప్తే 1 అవర్ కాంపిటేటివ్ చెప్పి 1 అవర్ స్టడీ అవర్స్ రన్ చేయడం జరుగుతుంది. ఈ స్టడీ అవర్స్లో ఏ ఫ్యాకల్టీ అయితే సబ్జెక్ట్ రన్ చేస్తాడో ఆ ఫ్యాకల్టీనే స్టడీ అవర్స్లో ఉండటం వలన మరి ఈ ఫలితాలు సాధించడానికి సాధ్యమైందని చెప్పగలము. ఇక్కడ పిల్లలు ఎంత ఫీజు కడుతున్నారు అనేది ప్రాధాన్యత కాకుండా మరి మన స్టేట్లో ఒక ఒంగోలుని ఐఐటి హబ్గా చేయాలనే ఆలోచనతోటి మేము డబ్బులు వెచ్చించి మరి మంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చి ఇక్కడ విద్యా సంస్థని మరి స్థాపించి మంచి ఫలితాలు సాధిస్తున్నాము. మరి అంతేకాకుండా కాంపిటేటివ్లోనే కాకుండా మరి ఈ స్టూడెంట్స్ ఐపీలో కూడా లాస్ట్ ఇయరు మరి స్టేట్ ర్యాంక్ సాధించడం జరిగింది. లాస్ట్ ఇయర్ 466 out of 470కి state first rank సాధించడం జరిగింది. అట్లా 3 మెంబర్స్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు. అట్లానే 465 మార్క్స్ తోటి 10 మెంబర్స్ స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించారు. అట్లానే 464 మార్క్స్ తోటి 14 మెంబర్స్ మరి స్టేట్ థర్డ్ ర్యాంక్ సాధించడం జరిగింది. అంటే 10 లక్షల మంది స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తే వారిలో స్టేట్ ఫస్ట్, సెకండ్, థర్డ్ 27 మెంబర్స్ మన సరస్వతి విద్యా సంస్థల విద్యార్థులు ఉన్నారు. అంటే మరి అక్కడ ఎట్లాంటి ఫ్యాకల్టీ పనిచేస్తున్నారు, ప్రతి పిల్లవాడి మీద ఏ విధంగా కేర్ ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. ప్రతి ఫ్యాకల్టీ కూడా నెంబర్ 1 ఫ్యాకల్టీ అయి ఉండి ప్రతి స్టూడెంట్ మీద కూడా మరి ప్రత్యేకమైన కేర్ ఉంటేనే ఈ ఫలితాలు సాధించడం సాధ్యమవుతుందని మేము గర్వంగా చెప్పగలము. అట్లానే మరి ప్రతి రోజు 6 to morning 6కి మరి క్లాసులు బిగిన్ అయితే నైట్ 10:30 దాకా మరి ఫ్యాకల్టీ, డీన్స్, డైరెక్టర్స్ ఆధ్వర్యంలో అక్కడ షెడ్యూల్ రన్ అవుతుంది. మరి ఇక్కడ డైరెక్టర్స్ అయిన గణేష్ సారు, గంగాశంకర్ సారు, మరి వీళ్ళిద్దరు కూడా నిత్యము పిల్లల వెంటనే ఉంటూ మరి ఏ స్టూడెంట్ ఏ విధంగా ఉన్నాడు, ఏ సబ్జెక్టులో ఎట్లా ఉన్నాడు అని అనాలిసిస్ చేస్తూ ఏ రోజుకు ఆ రోజు రెక్టిఫై చేసుకుంటూ పిల్లల్ని మోటివేట్ చేయడం వలన మరి ఈ అసాధారణ విద్యార్థులతోటి మనం అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగిందని మేము చెప్పగలము. మరి మేము పేరెంట్స్కి కాలేజీ స్టార్ట్ చేసేటప్పుడు ఒక హామీ ఇచ్చాము, మీ పిల్లలకి ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఎడ్యుకేషన్ పరంగానే, అకామిడేషన్ పరంగానే, లేకపోతే food పరంగానే మీకు చెప్పిన దానికంటే మిన్నగా చేసి మీకు మీ పిల్లలకి మరి మంచి ఫలితాలు ఇస్తామని పేరెంట్స్కి తెలియజేశాము. వారు తెలియజేసిన విధంగానే వారు మెప్పు పొందే విధంగా మేము కష్టపడి ఈ ఫలితాలు సాధించడం జరిగింది. మరి ముందు ముందు కూడా ఇంతకంటే మంచి ఫలితాలు అందిస్తామని, రేపు సెకండ్ టైం జరిగే జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్లో మరి ఇంతకంటే ఇంకా గొప్ప ర్యాంకులతోటి దాదాపు 250 నుంచి 400 మంది దాకా అడ్వాన్స్ క్వాలిఫై అయ్యే విధంగా మరి 99% దాటి మరి ఉండే విధంగా చూస్తాము. ఇప్పుడు పర్సెంటేజ్ వచ్చిన స్టూడెంట్స్లో కూడా ఒక 6 are 7 మెంబర్స్కి ఎన్ఐటి కాలేజీల్లో సీట్లు వస్తాయి, ఒక 3-4 మెంబర్స్కి ట్రిపుల్ IT కాలేజీల్లో సీట్లు వస్తాయని మేము తెలియజేస్తున్నాము. మరి ఇంత మంచి ఫలితాలు సాధించడానికి సహకరించినటువంటి డైరెక్టర్స్ గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డికి, మరి ఈ ప్రోగ్రాం అంతా రన్ కావడానికి ప్రధాన కారకులైన మా సిఇఓ సురేష్ సార్కి, మరి మా అధ్యాపక బృందానికి, మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న పేరెంట్స్కి, మరి పాత్రికేయ మిత్రులకి మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.